Hello everyone, welcome back to my channel Celina's Daily Blend. ఈరోజు ఇంకొక కొత్త రెసిపీతో మీ దగ్గరకు వచ్చేసానండి. అందుకు మనము చక్కగా కడిగి పెట్టుకున్న కొబ్బరిని తీసుకొని మిక్సీ చేసుకోవాలి. ఆ తర్వాత ఇడ్లీ రవ్వను ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఒక గ్లాస్, చిన్న గ్లాస్ ఇడ్లీ రవ్వ అయితే సరిపోతుంది. ఆ తర్వాత ఇటువంటి ఇడ్లీ పాత్ర లాంటిది తీసుకొని నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వను నీళ్లు లేకుండా మనము ఆ పాత్రలోకి వేసుకోవాలి. ఆ తర్వాత దాన్ని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. చక్కగా ఉడికిన ఇడ్లీ రవ్వను ఒక గిన్నెలోకి నేను తీసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులోకి చిటికెడు ఉప్పుని వేయాలి. అలాగే తగినంత షుగర్ని కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకుందామండి. నేనైతే ఇక్కడ వీడియో కోసం నైస్గా స్పూన్తో మిక్స్ చేస్తున్నాను. మీరైతే చక్కగా చేత్తో మిక్స్ చేస్తే చాలా బాగా కలిసిపోతుంది. ఇలా ఒకసారి మొత్తం బాగా కలిపేసుకున్న తరువాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరి ఉంది కదండి, దాన్ని కూడా అంటే మరీ ఎక్కువగా వేసుకోవద్దు, అందుకని తక్కువగా కూడా కాదు, మీరు వేస్తుంటే మీకే అర్థమైపోతుంది. తగినంత కొబ్బరిని కూడా వేసుకొని చక్కగా చేత్తో ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే మనకి ఇడ్లీ రవ్వ పిట్టు రెసిపీ అయితే కంప్లీట్ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నప్పుడు మా అమ్మ అయితే చాలా ఎక్కువ సార్లు చేసేవాళ్ళు. నాకు సడన్గా గుర్తొచ్చి మొన్న చేయించుకొని తిన్నాను. చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. Thanks for watching.